నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లిలోని తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టు విలేకరులతో అన్నారు, బటన్ నొక్కే వాళ్ళను ఇంటికి పంపించారు. అంటే ఢిల్లీలో ఆప్ను, కేజ్రీవాల్ను, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పక్కన పెట్టారు, వీళ్ళందరూ బటన్ నొక్కే వాళ్ళు కదా అని చెప్పి. మరి మీరేం చేశారు చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడం ఒక పెద్ద విషయమా? మంచం మీద పడుకున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతాది అని చెప్పి మీరు అన్నారు. మీరు అంతకంటే ఎక్కువ నొక్కులు, బటన్ నొక్కులు, మిషన్ నొక్కులు నొక్కుతారు, నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి. ఆయన 10 ఇస్తే నేను 20 ఇస్తా, ఆయన 20 ఇస్తే నేను 40 ఇస్తా, ఆయన కోటి ఇస్తే నేను 2 కోట్లు ఇస్తా అని చెప్పి రాష్ట్ర ప్రజలని మభ్యపెట్టినట్టే కదా, మోసం చేసినట్టే కదా, మోసపూరిత హామీలు ఇచ్చినట్టే కదా ఈ లెక్క ప్రకారం. అంటే బటన్ నొక్కడం, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం నీ విషయంలో చాలా చులకనైన అంశం. సంపద సృష్టించిన తర్వాత సంక్షేమ పథకాలు అని నువ్వు ముందు చెప్పిండాల్సింది జనాలకి. అప్పుడు చెప్పింటే ఇంకో రకమైన తీర్పు ఇచ్చేవాళ్ళేమో. మీరు సంపద సృష్టించేది ఎప్పుడు? 1995 నుంచి ఈ రోజు వరకు సంపద సృష్టి మీదే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు చాలా